అందరికీ ధన్యవాదాలు. జనరల్గా ఎవ్రీ త్రీ టు ఫోర్ వీక్స్కి మేము ఒక స్టాండర్డ్ రివ్యూస్ పెట్టుకుంటాం. ఓవరాల్గా ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో central state coordination, different departments మధ్య ఉండేటువంటి కోఆర్డినేషన్తో ఎక్కడెక్కడ ఏ పనులు చేయాలనేది. ఇందులో జనరల్గా ఇందులో పెట్టుకున్నవి ఏంటంటే, ఒకటి ఈ రైల్వే రిలేటెడ్ బ్రిడ్జెస్ వర్క్స్ అన్నీ ఒకటి, రెండోది ఇవాళ హౌసింగ్ కూడా తీసుకున్నాం. బ్రిడ్జెస్ వచ్చేటప్పటికి మల్టిపుల్ బ్రిడ్జెస్లో మీకు ఆల్రెడీ శంకర్ విలాస్ దానికి వచ్చేటప్పటికి చిన్న రైల్వే ప్రాపర్టీస్ మనకి ఇవ్వాలి, అది కొంచెం పెండింగ్ వర్క్ ఉంది, అది ఎక్కడ దాకా వచ్చింది. అదేవిధంగా ఎల్సీ త్రీ అండ్ సిక్స్ అంటే గుంటూరు నంబూరు, నల్లపాడు బండారుపల్లి, పలకలూరుపేట, అది ఆర్ఓబీస్ రెండు కూడా టెండర్స్ అన్నీ అయిపోయినాయి, అధికారులు అందరూ ట్రాన్స్ఫర్ అయ్యారు. కాబట్టి టెండర్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసి దాన్ని శంకుస్థాపన ఎప్పుడు చేయాలనేది సెప్టెంబరు ఎండ్ కల్లా, అంటే ఇంకో ఫోర్ వీక్స్లో ఈ రెండు బ్రిడ్జెస్ని శంకుస్థాపన చేయాలనేది నిర్ణయించాం. మంగళగిరి నిడమర్రు వచ్చేటప్పటికి చిన్న ఇష్యూస్ ఉన్నాయి అందులో, అది ఒక త్రీ మంత్స్ పట్టేటట్టుంది. మంగ అదేవిధంగా శ్యామలా నగరు, సంజీవయ్య నగరు, శ్యామలా నగర్ దగ్గర క్లారిటీ వచ్చింది, జిఏడి అప్రూవల్కి వెళ్ళింది. అదేవిధంగా సంజీవయ్య నగర్ దగ్గరికి వచ్చేటప్పటికి ఆర్ఓబి ల్యాండింగ్ ఏ విధంగా ఉంటుంది అనే దగ్గర కొద్దిగా మనకి క్లారిటీ లేకపోయేటప్పటికి మొన్న నజీర్ గారు, ఎమ్మెల్యేలు అందరూ, అదే డిఆర్ఎం గారు అందరూ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ల్యాండింగ్ వాళ్ళు ఒరిజినల్కి ఇచ్చిన దాని ప్రకారం పెట్టి ఇంకొక ఎక్స్టెన్షన్లో ప్రొవిజను నెహ్రూ నగర్కి కూడా రేపు ఆర్ఓబి వస్తే దాన్ని కలిపే విధంగా ఒక అడిషనల్ ప్రొవిజన్ అడిగి దాని అంతా కోఆర్డినేట్ చేసుకున్నాం. శ్యామలా నగరు, నెహ్రూ నగరు, అదేవిధంగా సీతానగర్కి కూడా ఇంకొక డిపిఆర్ సబ్మిట్ చేయమని చెప్పాం. అదేవిధంగా పెదకాకాని గేట్ వచ్చేటప్పటికి అక్కడ లోకల్ కొంతమంది అక్కడ ఆర్ఓబి ప్లాన్ చేయడానికి డిపిఆర్ ప్రిపరేషన్లో లోకల్స్ కొంచెం వాళ్ళు లైక్ చేయట్లేదు, దాన్ని ఎలా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ చూసుకొని పబ్లిక్ని ఒప్పించాలనే దాని మీద ఒక డిస్కషను. ఇవన్నీ కాకుండా మూడు వంతెనల దగ్గర వచ్చేటప్పటికి మనకి ఎప్పుడు వాటర్ వచ్చినా కూడా డ్రైనేజ్ ఇష్యూ ఉంది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఒక నైంటీ హౌసెస్ డ్రైనేజెస్కి వెళ్ళే దగ్గర ఆక్యుపేషన్ ఉండటం. ఆ నైంటీ హౌసెస్ని వాళ్ళు రైల్వే వాళ్ళు వర్క్ శాంక్షన్ చేశారు. అయితే ఆ నైంటీ హౌసెస్ని పార్షియల్గా మనం రిమూవ్ చేయాలి. దానికి ఎమ్మెల్యే నజీర్ గారు సహాయం తీసుకొని కమిషనర్ గారు, మేయర్ గారు దాన్ని నెక్స్ట్ చేసి వాళ్ళకి అది కనుక అప్పచెప్తే ఆ డ్రైనేజ్ వర్క్ క్లియర్ అయితే మనకు ఫ్యూచర్లో వాటర్ లేకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవన్నీ ఇవి కాకుండా చిన్న చిన్నవి చాలా ఉన్నాయి, అవన్నీ ప్రెస్లో అంత ఇంపార్టెంట్ కాదు. ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే మనం న్యూ గుంటూరు రైల్వే స్టేషన్ని మోడర్నైజ్ చేయమని అడిగాం లాస్ట్ టైము. చేసినప్పుడు డిఆర్ఎం గారు వీళ్ళు సబ్మిట్ చేశారు. Four point six eight crores sanction అయింది దానికి కూడా. అంటే దాదాపుగా ఐదు కోట్ల రూపాయలు న్యూ గుంటూరు రైల్వే స్టేషన్కి మోడర్నైజేషన్. ఆ వర్క్లు టెండర్లు అన్నీ పిలిచి చేయాలంటే అదొక త్రీ మంత్స్ పడుతుంది. ఇవి ఒక ఆస్పెక్ట్, రైల్వే ప్రాజెక్ట్స్, బ్రిడ్జెస్ ఇవన్నీ. దీని తర్వాత సెకండ్ రివ్యూ వచ్చేటప్పటికి హౌసింగ్ మీద. హౌసింగ్లో మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి, దాదాపు పదమూడు వేల హౌసెస్ గత ఐదు సంవత్సరాల్లో డిఫరెంట్ స్టేజెస్లో గత గవర్నమెంట్లో కట్టారు. కాకపోతే ఇవి ఊరికి దూరంగా ఉండటం, ట్రాన్స్పోర్టేషన్ లేకపోవటం, లేకపోతే లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేకపోవటం వల్ల ఇవన్నీ ఆక్యుపై చేయట్లేదు ఎవరు కూడా. పదమూడు వేల ఎంత లెస్ దాన్ త్రీ హండ్రెడ్, మూడు వందల మంది ఇప్పటివరకు ఆక్యుపై చేసుకున్నారు హౌసింగ్ రివ్యూలో. దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు దాదాపు ఒక యాభై వేల రూపాయలు అడిషనల్గా కంప్లీట్ అయిన వాటికి ఇస్తాము, బెనిఫిషరీ ఎవరైతే ఉన్నారో దాన్ని క్లెయిమ్ చేసుకొని ఆ మిగిలిన వర్క్ కంప్లీట్ చేసుకుంటే అన్నా కూడా చాలామంది రావట్లేదని చెప్తా ఉన్నారు ఈ రోజున. దీనికి ఎందుకు రావటం లేదు అనే దాని మీద ఒక సిస్టమేటిక్గా ఒక ప్లాన్ తీసుకున్నాం. ఎందుకంటే ఆ ఏ ఈచ్ కాలనీని తీసుకొని టోటల్గా అక్కడ మనుషులు ఉండాలంటే కాస్ట్ ఎంత అవుతుంది ఎస్టిమేట్ చేయించుకొని ఆ కాస్ట్ ఎస్టిమేషన్ ఈ ఫిఫ్టీ థౌజండ్ బెనిఫిషరీస్ తోటి అడ్జస్ట్ చేయగలిగితే వెల్ అండ్ గుడ్, అడ్జస్ట్ చేయలేకపోతే అడిషనల్ కాస్ట్ ఎంత అవుతుంది, దాన్ని ఎవరు భరించాలి, ఇవన్నీ చేస్తే ఈ బెనిఫిషరీ వస్తారా రారా, వాళ్ళని ఏ విధంగా మోటివేట్ చేయాలని. ఎందుకంటే పదమూడు వేల ఇళ్ళు కట్టి ఒక గోస్ట్ హౌసెస్ లాగా దాదాపుగా రెండు మూడు సంవత్సరాల నుంచి ఇదే పనిలో ఉన్నాయి. దీనికి ఎంటైర్ స్ట్రక్చర్ని కోఆర్డినేషన్ ఒక టీం పెట్టుకున్నాం. రెండో పార్ట్ వచ్చేటప్పటికి హౌసింగ్లో కొత్త ఇళ్ల పట్టాలు కానీ ఇవన్నీ, ఎందుకంటే గుంటూరు చుట్టుపక్కల ప్రాంతంలో ఎప్పటి నుంచో అనాథరైజ్డ్ ఆక్యుపేషన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్. ఎమ్మెల్యేలు కూడా ఎప్పటి నుంచో నజీర్ గారు వీళ్ళందరూ ఇవన్నీ రెగ్యులరైజ్ చేయాలని అడుగుతూ ఉన్నారు. ఇందులో అబ్జెక్షన్ లేనటువంటివి కొన్ని ఉన్నాయి, అంటే కొద్దిగా మా చేతుల్లో ఇమీడియట్గా చేయగలిగాయి. కొన్ని అబ్జెక్షనబుల్ అంటే ఎండోమెంట్ ల్యాండ్ ఆక్యుపై చేస్తుంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి ఈక్వలెంట్ ల్యాండ్ మనం వేరే దగ్గర ప్రొవైడ్ చేసినప్పుడు మాత్రమే వాళ్ళకి పట్టాలు ఇవ్వగలుగుతాం. అదేవిధంగా కొన్ని ఎఫ్టీఎల్ సుప్రీంకోర్టు నామ్స్ ఉన్నాయి, వాటిలో కొన్ని అసలు మనం ఎంత ప్రయత్నించినా కూడా చేయలేము. వీటన్నిటిని అన్ని ఏరియాల్లో ఉన్న వాటన్నిటిని తీసుకొని సెగ్మెంటేషన్ చేసి ఏమి చేయగలము, ఎక్కువ ఎఫర్ట్తో ఏం చేయాలనే దానికి కూడా ఒక సిస్టమేటిక్గా ప్లాన్ తీసుకున్నాం. ఇవన్నీ తీసుకొని ఈ హౌసింగ్ ఈ గుంటూరు పార్లమెంట్లో ఉన్న వాళ్ళందరికీ ఎలా చేయాలి అనేది. అదే టిడ్కో హౌసెస్లో కూడా చాలామంది వెళ్ళలేదు, ఇంకా ఉన్నాయి కొన్ని హౌసెస్. వీటన్నిటిని కోఆర్డినేట్ చేసుకున్నాం. ఇవాళ ఒక ప్లాన్ వచ్చింది. దీన్ని కూడా హౌసింగ్ కూడా ఎవ్రీ మంత్ రివ్యూ చేస్తాం ఇప్పటి నుంచి. ఏదేమైనప్పటికీ అందరికీ, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, రైల్వే అధికారులకు, మా తెలుగుదేశం జనసేన నాయకులకి అందరికీ కూడా మరొకసారి రివ్యూలో పాల్గొన్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.